ఒక ప్రముఖ సినీ నటుడికి చెందిన యూనివర్సిటీలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఆ యూనివర్సిటీలో చదివే ఒక సీనియర్ విద్యార్థిని జూనియర్ విద్యార్థి కులం పేరుతో దూషిస్తున్నాడు. తరచూ తన కులం పేరుతో దూషిస్తూ అవమానిస్తుండడంతో జూనియర్ను సీనియర్ విద్యార్థి మందలించాడు. దాంతో రౌడీ షీటర్లతో కలిసి సీనియర్ విద్యార్థిని కిడ్నాప్ చేసి చిత్రహింసలకు గురిచేశారు. విచక్షణారహితంగా అతడిపై దాడికి పాల్పడ్డారు. ఏపీలో సంచలనం సృష్టించిన ఈ ఘటన గురించి తెలుసుకోవాలంటే have a look.
తిరుపతిలో మోహన్ బాబు యూనివర్సిటీలో జరిగిన దారుణ ఘటన కలకలం సృష్టిస్తోంది. యూనివర్సిటీలో చదువుతున్న జేమ్స్ అనే విద్యార్థిని జూనియర్ విద్యార్థి యశ్వంత్ కులం పేరుతో దూషిస్తున్నాడు. చీటికి మాటికి అందరి ముందు కులం పేరుతో దూషిస్తూ అవమానిస్తూ ఉండడంతో యశ్వంత్ను మందలించాడు జేమ్స్. దాంతో జేమ్స్ పై యశ్వంత్ పగ పెంచుకున్నాడు. యశ్వంత్ కొంతమంది రౌడీ షీటర్లను మాట్లాడుకుని జేమ్స్ను కిడ్నాప్ చేయడానికి పథకం రచించాడు. రౌడీ షీటర్లతో కలిసి జేమ్స్ను కిడ్నాప్ చేసిన యశ్వంత్ అతన్ని చిత్రహింసలు పెట్టారు. వారంతా బలమైన వస్తువులతో జేమ్స్ను విచక్షణారహితంగా చావబాదారు.
నా పేరు జేమ్స్. నేను విద్యానికేతన్ కాలేజ్ చదువుతున్నాను. నేను మా బావను కలవడానికి కరకంబాడికి వెళ్తే అక్కడ ఉండేది వాళ్ళకి ఎవరో చెప్పినందువల్ల rowdy sheeter Rupee, K T road Chota blade, ఇంకా యశ్వంత్, నాని, జగ్గా వీళ్ళందరూ నన్ను తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి రూమ్లో పెట్టి ఒకటిన్నర రోజు కొట్టారు. ఈ వంతన కత్తులు తీసుకొని ఇటంతా పొడి చేశారు.
అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న జేమ్స్ యశ్వంత్ రౌడీ షీటర్లతో కలిపి తనపై జరిపిన దాడి ఘటనపై సెల్ఫీ వీడియో విడుదల చేశాడు. సెల్ఫీ వీడియో విడుదల చేయడంతో ఈ విషయం వెలుగులోకొచ్చింది. రెండు రోజుల పాటు తనను యశ్వంత్ మరియు రౌడీ షీటర్లు దారుణంగా కొట్టారని, రూంలో బంధించి కత్తులతో పొడిచినట్లు సెల్ఫీ వీడియోలో చెప్పాడు జేమ్స్. దాడిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే డబ్బులు తీసుకుని సెటిల్మెంట్ చేసుకోవాలని జేమ్స్ ఆవేదన వ్యక్తం చేశాడు. తనను తక్కువ కులమంటూ దూషించారని, నువ్వు మా జోలికొస్తావా అంటూ దుస్తులు విప్పి దారుణంగా కొట్టారని చెప్పాడు. దాడి ఘటనపై యూనివర్సిటీ వర్గాలతో పాటు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.
నొప్పులు తీసుకొని కొట్టి నన్ను ఒకటిన్నర రోజు పెట్టుకున్నారు సార్. తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వాళ్ళు వీళ్ళని వదిలేసి వాళ్ళని వదిలేసి నీకు డబ్బులు ఇస్తాము అట్లంతా చెప్తున్నారు. ఆ ఇద్దరు పేర్లు వదిలేయమని చెప్తున్నారు సార్. నాకు ఏ న్యాయం జరగలేదు సార్. దయచేసి నాకు న్యాయం జరిగిపించండి సార్. కులం పేరు నన్ను అడిగి నేను ఎస్సీ అని చెప్తే, ఎస్సీ నా కొడుకువి నా నువ్వే మాతో గొడవ పడతావరా, కులం పేరు చెప్పి నన్ను చాలా కించపరిచారు సార్. రెండున్నర రోజు భయంకరంగా కొట్టారు సార్. ఎవరికన్నా ఈ మాటలన్నీ చెప్తే వచ్చుపోసి నా చేతే వచ్చుపోపిచ్చి నన్ను నా చేతే తాగిపించారు సార్. బట్టలన్నీ ఉడదీసేశారు సార్. రూమ్లో భయంకరంగా కొట్టారు సార్. మీరే న్యాయం చేయాలి సార్.